Olive Vlogsకి స్వాగతం. ఈరోజు మన ఫ్యామిలీ మెంబర్స్తో నేను షేర్ చేసుకోబోయే రెసిపీలు వచ్చేసి ఉగాదికి సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను, చూసేయండి. ముందుగా ఇక్కడైతే నేను 1 కేజీ వరకు మినపప్పు నానబెట్టుకుంటున్నానండి. ఇలా 1 కేజీ మినపప్పు తీసుకుని దాన్ని నీళ్లు పట్టేసి ఒక 4 గంటల సేపు నాననిద్దాం. 4 గంటల తర్వాత పప్పుని శుభ్రంగా కడిగేసుకున్నానండి. చూసారా, ఇలా ఉంది. ఇప్పుడు దీన్ని మనం గ్రైండర్లో వేసేసుకోవచ్చు. ఇప్పుడు గ్రైండర్లో పప్పు వేసుకుంటున్నానండి. నేను ఇక్కడ దహీ బాల్స్ చేస్తానండి. గారెలు వేసుకుంటున్నాను, అలాగే పాకం గారెలు వేసుకుంటున్నాను, మామూలు గారెలు కూడా వేసుకుంటున్నా. ఇవన్నిటికీ కూడా నేను ఒక్కసారే పప్పు రుబ్బేసుకుంటున్నాను. కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుని పప్పు అయితే రుబ్బుకుందామండి. మన పప్పులో అయితే కొద్దిగా నీళ్లు పోసుకుని ఎక్కడా పలుకన్నది లేకుండా, అంటే బద్దన్నది తగలకుండా మెత్తగా రుబ్బుకుందాము. నాకు ఇక్కడ అయితే చిన్న గ్లాసు నీళ్ళు పట్టినాయండి మొత్తం పప్పుకి. ఇప్పుడు దాన్ని తీసేసుకుని పక్కన పెట్టుకుందాం. ఇంత పిండి అయ్యిందండి. ఇప్పుడు ఒక అర లీటరు పాలు తీసుకున్నాను. అర లీటర్ పాలని ఇలా గిన్నెలో పోసుకుంటున్నానండి. ఫస్ట్ దహీ బాల్స్ చేసుకుంటున్నాను. అందులోని ఒక గ్లాసు వాటర్ పోసేసి స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టేశానండి. జస్ట్ పాలు పొంగితే సరిపోతాయి. పాలు పొంగిన తర్వాత బాగా చల్లారనిద్దాం. గోరువెచ్చగా ఉండాలి పాలు అయితేని. ఈలోపే మనం వేరొక ప్యాన్ పెట్టుకుని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను. అందులోని 2 టేబుల్ స్పూన్ల శనగపప్పు, 2 టేబుల్ స్పూన్ల మినపప్పు వేసుకున్నాను. అందులోని 4 పచ్చిమిరపకాయలు ఇలా కట్ చేసుకుని వేసుకున్నానండి. వీటిని బాగా వేపుకుందాం. ఇవి ఒక 70% వేగిన తర్వాత అందులోనే ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకుని బాగా వేపుకుందాం. ఇవి కొద్దిగా వేగిన తర్వాత అందులోనే కరివేపాకు కూడా యాడ్ చేసుకుంటున్నానండి. కరివేపాకు కూడా యాడ్ చేసుకుని కరివేపాకు కూడా వేగిన తర్వాత ఒక 70% అయిపోయింది, వేగిపోయినాయి అన్నప్పుడు అందులోనే ఎండుమిరపకాయలు ఒక 3 కట్ చేసుకుని వేసుకుంటున్నాను. ఇలా వేసుకుని బాగా మిక్స్ చేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి అందులోనే కొద్దిగా పసుపు వేసుకుని ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు మన పాలు అయితే గోరువెచ్చగా ఉన్నాయండి. గోరువెచ్చగా ఉన్న పాలులోకి ఈ తాలింపు అయితే వేసేసుకుంటున్నాను. ఇలా యాడ్ చేసుకుని అందులోనే రుచికి సరిపడగా ఉప్పు కూడా వేసేసుకుంటున్నాను. పాలు అయితే అస్సలు విరగవండి, మీరేం కంగారు పడక్కర్లొద్దు. ఇలా ఒకసారి మిక్స్ చేసేసుకుని ఇప్పుడు పక్కన పెట్టేసుకుందామండి. మన పాలు అయితే కలర్ చేంజ్ అయినాయి కదా, ఎల్లో కలర్లోకి వచ్చినాయి చూసారా. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక బాండీ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ పోసుకుంటున్నాను. ఆయిల్ పోసుకుని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుందామండి.
మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నాం కదా. ఇప్పుడు మనం పిండిలో ఒక గ్లాసు పప్పుకి ఎంత పిండి వస్తుందో అంత పిండి తీసుకున్నాను నేను. తీసుకుని అందులోనే ఉప్పు వేసుకుని బాగా మిక్స్ చేసుకుంటున్నాను. చూడండి, ఇలా ప్లఫీగా రావాలి మన పిండి అయితే. ఇలా వస్తే మన బాల్స్ చాలా బాగుంటాయండి. అంటే అందరికీ వడలు వేయడం రాకపోవచ్చు కదా, గారెలా చేయకపోవడం. కానీ ఇలా ఒకసారి ట్రై చేయండి. చేతికి కొద్దిగా వాటర్ అప్లై చేసుకుంటున్నాను. చిన్నగా బాల్స్ కింద చేసుకుందామండి. ఏం పెద్ద కష్టం ఏం కాదు. జస్ట్ ఇలా తీసేసుకుని అలా నూనెలో డ్రాప్ చేసుకోవడమే. ఇలాగే మొత్తం పిండితో మనం బజ్జీలు మాదిరి వేసేసుకుందాం. చాలా త్వరగా వేగిపోతాయండి, టైం అయితే ఎక్కువ పట్టదు. ఎందుకంటే మొత్తం మినప్పిండే కాబట్టి చాలా త్వరగా అయిపోతాయి. చూడండి, తర్వాత ఒక 2 మినిట్స్ తర్వాత ఆగి అప్పుడు కలపండి, లేకపోతే ఒకదానిపైన ఒకటి పడిపోయి అంటుకుపోతాయి. చూడండి, ఇలాగా మనకి ఈజీగా మూవ్ అవుతాయి అనేంత స్పేస్ ఉంచుకుని మీరు బాల్స్ అయితే వేసుకోండి బజ్జీల్లాగా అయితేని. ఇప్పుడు దాన్ని ఆ గోరువెచ్చని పాల్లో అయితే వేసేసుకుంటున్నాను. చూసారా, ఇలా మినప బజ్జీలు తీసుకోవడం, దీన్ని ఏమంటారో కూడా నాకు రావట్లేదు పేరు అయితేని, మీరే కరెక్ట్గా చెప్పండి కామెంట్ సెక్షన్లో అయితేని. అలా వేసేసుకుందాము. ఇలా నూనెలోంచి తీసుకోవడం, అలా పాల్లో వేసేయడం. మొత్తం బాల్స్ అన్నిటిని కూడా ఇలా వేసుకున్న తర్వాత కొద్దిగా పెరుగు తీసుకుని తోడు పెట్టుకుంటున్నాను. ఒక 6 అవర్స్ అలా వదిలేయండి, సరిపోతుంది. మన పెరుగు అయితే చక్కగా తోడుకుంటుంది కదా, 6 అవర్స్ అలాగే వదిలేయాలి. ఇప్పుడు మన పాలు అయితే తోడుకుని పెరుగు అవుతుందండి. చాలా టేస్టీగా వచ్చేస్తాయి ఇవి అయితేని. ఈ లోపే నేను పాకం గారెలకు కూడా రెడీ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు 2 గ్లాసుల బెల్లం తీసుకున్నాను. 2 గ్లాసుల బెల్లానికి 2 గ్లాసుల నీళ్ళు పోసుకుంటున్నాను. నీళ్ళు పోసుకుని స్టవ్ వెలిగించుకుని జస్ట్ ఒకసారి కలుపుకుందామండి. ఒకసారి కలుపుకుని బెల్లం బాగా కరిగితే సరిపోతుంది, మనం ఏమి చేయనక్కర్లేదు. బెల్లం కరిగిన తర్వాత మనకి ఇలా పైన తేటగా వస్తుంది కదా. ఇప్పుడు మనం ఇది తీసేయాలి అనుకుంటే తీసేసుకోవచ్చు. నేనైతే ఫిల్టర్ చేసేసుకుంటాను కాబట్టి నాకు అంత అవసరం లేదండి. ఫిల్టర్ చేసేసిన తర్వాత మన పాకం అయితే ఇలా ఉంది. అందులో కొద్దిగా యాలకుల పొడి వేసుకుని మిక్స్ చేసుకుంటున్నాను. చూడండి, మన బెల్లం అయితే మొత్తం కరిగిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఈలోపే నేను చేతికి తడి చేసుకుని ఇందాకడ పిండిలాగే ఒక గ్లాసుడు పిండి తీసుకుని అందులోనే కొద్దిగా ఉప్పు వేసుకుని మన గారెలు వేసుకుంటాం కదా, అలాగే వేసేసుకుంటున్నానండి మొత్తం పిండి అంతా కూడాని. చూడండి, ఇలా ప్లఫీగా ఉండాలి మన పిండి అయితేని.
ఇలా ఉంటే చాలా స్మూత్గా ఉంటాయండి. అలాగే పాకాన్ని కూడా చాలా బాగా అబ్జర్వ్ చేసుకుంటాయి. చాలా త్వరగా అయిపోతాయి ఈ రెసిపీస్ అన్నీ కూడా. చూసారా? ఇలా మొత్తం గారెలన్నీ వేసేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు ఆగి అప్పుడు టర్న్ చేసుకుందాము. లేకపోతే ఒకదానిపైన ఒకటి పడిపోయి అంటుకుపోతాయండి. మంచి షేప్ కూడా ఉండదు కదా. ఇలా 2 నిమిషాలు ఆగి టర్న్ చేయడం వల్ల మంచి షేప్ అయితే ఉంటుంది కదా. ఇప్పుడు మొత్తం గారెలు కూడా ఒకసారి టర్న్ చేసుకుందామండి. మీలా ఎవరైనా కొత్తగా వ్యూ చేస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. చూడండి, గారెలన్నీ ఇలా టర్న్ చేసుకున్నాం కదా. ఇవి రెండు వైపులా కూడా గోల్డెన్ కలర్ రావాలండి. గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత మనం తీసేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు రెండు వైపులా కూడా మనకి గోల్డెన్ కలర్ అయితే వచ్చేసింది కాబట్టి ఇలా గారెలను తీసుకోవడం, అలా గోరువెచ్చగా ఉన్న పాకంలో వేసేసుకోవడం, ఇలా గారెలు తీసేసుకోవడం, అలా గోరువెచ్చగా ఉన్న పాకంలో వేసేసుకోవడం. చాలా ఈజీగా అయిపోతాయండి మన పాకం గారెలు అయితేని. నాకు ఈ 3 ఐటమ్స్కి కూడా చాలా ఈజీగా చేసేస్తాను ఇవైతేని. తక్కువ టైంలో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి నాకైతే. గారెలు రావు అనుకుంటే కనుక మనం రౌండ్ బాల్స్లా ఇందాక చేసినట్టుగా చేసి కూడా ఇందులో డ్రాప్ చేసుకోవచ్చండి. అవి కూడా చాలా టేస్టీగా ఉంటాయి. ఇవి జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్లో మొత్తం జ్యూస్ అంతా కూడా పీల్చేసుకుంటాయి. చూడండి, ఇప్పటికే సగం పీల్చేసుకున్నాయి కదా జ్యూస్ అంతా కూడా పానకాన్ని. ఇప్పుడు ఒక అరగంట తర్వాత చూస్తే ఇలా ఉన్నాయి. ఇందులో ఒక 4 మిస్ అయినాయండి. అప్పుడే గుటకా స్వాహా అయిపోయినాయి మా ఇంట్లో అయితేని. ఇప్పుడు రైస్ ఆల్రెడీ నేను కుక్ చేసుకున్నాను. వేడివేడిగా ఉన్న రైస్లో కొంచెం కరివేపాకు వేసేసుకుని ఒకసారి దాని మీద అన్నాన్ని ఒక్కసారి వేడివేడి అన్నాన్ని పైకి తిప్పుదామండి. ఇలా కరివేపాకు పచ్చిది వేస్తే మంచి వాసన వస్తుంది మన మామిడికాయ పులిహోర అయితేని. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని బాణీ పెట్టుకుని అందులో కొద్దిగా నూనె పోసుకుంటున్నానండి. ఇందులో ఎక్కువ నూనె పట్టదు. అలాగే 2 టేబుల్ స్పూన్ల వేరుశనగకాయ గుళ్ళు వేసుకుంటున్నాను. అలాగే శనగపప్పు 2 స్పూన్లు, మినప్పప్పు 2 స్పూన్లు వేసుకుంటున్నానండి. ఇవన్నీ బాగా వేపుకుందాము. నేను తీసుకున్నది ఒక పెద్ద గ్లాసుడు రైస్ అండి, అంటే ఒక తౌడు అనుకోండి మీరు. ఇప్పుడు అందులోనే పచ్చిమిరపకాయలు ఇలా పొడుగ్గా చీరుకు వేసుకుంటున్నాను. ఎక్కువ పచ్చిమిరపకాయలు వేయొద్దు. అందులోనే 4 ఎండుమిరపకాయలు ఇలా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. అలాగే కరివేపాకు కూడా వేసి పోపు కమ్మటి వాసన వచ్చేదాకా వేపుకుందాం. వేపుకుని అందులోనే కొద్దిగా పసుపు వేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. కలుపుకుని కమ్మటి వాసన రావాలి మన పోపు ఎప్పుడు కూడా, అప్పుడే మన పులిహోర అనేది రుచిగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని మన అన్నంలోకి ఈ తాలింపునైతే వేసేసుకుందాం.
ఇలాగా ఒకసారి కలుపుకుందామండి. బాగా ఎక్కువ కలిపే అక్కర్లేదు, జస్ట్ వేడి ఆ రైస్కి తగిలితే సరిపోతుంది. ఇప్పుడు ఒక మామిడికాయ తీసుకున్నాను నేను, పెద్ద మామిడికాయ, చాలా పుల్లగా ఉంది ఇది. మామిడికాయ పైన తొక్కు తీసేసుకుని శుభ్రంగా కడిగేసుకుని ఇలా ముక్కల కింద కట్ చేసుకుని మిక్సీలో వేసేసుకుంటున్నాను. అందులోనే 2 ఎండుమిరపకాయలు, 4 పచ్చిమిరపకాయలు, కొద్దిగా కొత్తిమీర వేసుకుంటున్నానండి. అలాగే మనకి రుచికి సరిపడగా ఉప్పు కూడా వేసేసుకుంటున్నాను. వేసేసుకుని మనం కచ్చాపచ్చాగా రుబ్బుకుంటే సరిపోతుందండి. బాగా పేస్ట్లా అయితే రుబ్బుకోక అవసరం లేదు. చూడండి, నేను చూపిస్తున్న కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. అలాగే ఒక స్పూను ఆవాలు తీసుకున్నాను. ఆవాలు కూడా మిక్సీ పట్టేస్తున్నాను. మనం ఆవ పెట్టుకుంటున్నాం అన్నమాట దీనికి. ఇప్పుడు మనం ఇందాక నేను జీడిపప్పు వేసుకోలేదు, కానీ తర్వాత మళ్ళీ వేపుకుని వేసుకున్నాను, మా పిల్లలు ఇష్టంగా తింటారని చెప్పేసి. అందులోనే మనం ఆవపిండి, అలాగే దాంతోపాటుగా మనం మామిడికాయ మిక్సీ పట్టుకున్నాం కదా, అవి రెండు కలిపేసి వేసేసుకున్నానండి. వేసుకుని ఇలా చేత్తో కలుపుకుంటున్నాను. మీరు కావాలితే గరిటతో కూడా కలుపుకోవచ్చు, కానీ మనం ఇలా ముద్ద కింద తీసుకున్నాము వలన ఇలా చేత్తో కలుపుకుంటే మొత్తం రైస్ అంతటికి కూడా చక్కగా పడుతుందండి. చూడండి, మన పులిహోర అయితే రెడీ అయిపోయింది. ఇది ఒక గంట తర్వాత తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఆ ఒకటి పెట్టాం కాబట్టి ఇంకా ఇంకా యమ్మీగా ఉంటుందండి. అంతే, మన పులిహోర అయితే రెడీ అయిపోయిందండి, మామిడికాయ పులిహోర. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో ఒక 2 టమాటాలు, చిన్న కొబ్బరి ముక్క, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని మనం మెత్తగా మిక్సీ పట్టేసుకుందాం. మిక్సీ పడితే ఇలా ఉంది కన్సిస్టెన్సీ అయితే ఇలా ఉండాలండి. చూసారా? ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకుని అందులో 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకోండి. అందులోనే 1.5 కప్పు పూల్ మఖానీ వేసుకుంటున్నాను నేను. ఇప్పుడు నేను చేస్తున్నది పూల్ మఖానీ కర్రీ అండి. చాలా హెల్దీ కదా. ఇప్పుడు పూల్ మఖానీ ఒక 2 నిమిషాల్లో వేగిపోతాయి కదా. 2 నిమిషాలు వేగిన తర్వాత మనం దాన్ని పక్కకు తీసేసుకుందాం ఒక ప్లేట్లోకి. నేను తక్కువ టైంలో అయిపోయే రెసిపీసే చూపిస్తున్నాను. ఇవి కనుక మీరు చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇప్పుడు అందులోనే ఒక 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని 2 బిర్యానీ ఆకులు వేసుకున్నాను. 1 స్పూన్ జీలకర్ర వేసుకున్నాను. ఇవి బాగా వేపుకుందామండి. వేగిన తర్వాత 2 కప్పుల ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటున్నాను. దీన్ని రైస్లోకి, రోటీ, చపాతీ దేంట్లోకైనా తీసుకోవచ్చండి. చాలా హెల్దీ రెసిపీ. ఇప్పుడు ఆ ఉల్లిపాయ ముక్కలు గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత అందులోనే 4 పచ్చిమిరపకాయలు ఇలా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. చూడండి, ఉల్లిపాయ ముక్కలు అయితే గోల్డెన్ కలర్ వచ్చేసినాయి కదా. ఇప్పుడు అందులోనే మనం ముందుగా మిక్సీ పట్టాం కదా టమాటా పేస్ట్, అది వేసేసుకుందాము. వేసుకుని మనం కలుపుకుందాం.
ఇలా కలుపుకున్న దాంట్లోకి కొద్దిగా పసుపు వేసుకుంటున్నానండి. ఒక పావు స్పూను పసుపు అయితే యాడ్ చేసుకుందాము. అలాగే 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకుంటున్నాను. వేసుకుని మనం ఒకసారి కలుపుకుందాం. ఒక 2 నిమిషాలు ఇలా కలుపుకుందామండి. ఎందుకంటే టమాటాలు పచ్చివాసన పోతే సరిపోతుంది. ఇప్పుడు అందులోనే 2 టేబుల్ స్పూన్ల ఫ్రెష్ క్రీమ్ తీసుకుంటున్నాను. మీరు ఈ ప్లేస్లో పెరుగునైనా తీసుకోవచ్చండి. పెరుగు తీసుకుని ఒకసారి కలుపుకుని ఇందులో యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర ఫ్రెష్ క్రీమ్ ఉంది కాబట్టి నేను ఫ్రెష్ క్రీమ్ వేసుకుంటున్నాను. టేస్ట్ అయితే ఫ్రెష్ క్రీమ్ వేసుకున్నప్పుడు చాలా టేస్టీగా ఉంటుందండి. మనం పెరుగు వేసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు అందులోనే కొద్దిగా వాటర్ పోసుకుంటున్నాను. నాకు గ్రేవీ అయితే ఎక్కువ అవసరం లేదు. సో ఒకసారి కలుపుకుందాం దాన్ని. ఇలా కలుపుకున్న తర్వాత నేను ఫస్ట్లో వేస్తాను ఉప్పు, కానీ ఇప్పుడు లాస్ట్లో యాడ్ చేసుకుంటున్నానండి. రుచికి సరిపడగా ఉప్పు వేసుకుని ఒక 2 నిమిషాలు మగ్గనిద్దాం. 2 నిమిషాల తర్వాత చూస్తే మన ఇలా ఉందండి. ఇప్పుడు అందులోనే మనం ముందుగా వేపు పెట్టుకున్న పూల మక్కని ఉంది కదా, అది యాడ్ చేసేసుకుందాము. యాడ్ చేసుకుని ఒకసారి కలుపుకుందాము. ఒకసారి కలుపుకుందామండి. కలుపుకుని మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు మగ్గనిద్దాము. రెండే రెండు నిమిషాలు సరిపోతుందండి. 2 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే మన కర్రీ అయితే ఇలా ఉంది. మన పూల మఖానీ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే. అలాగే నేను గారెలు కూడా వేసానండి. మన దహీ బాల్స్ అయితే ఇలా ఉన్నాయి. పెరుగు మరి ఏమంటారో నాకు తెలీదు. అలాగే మన పాకం గారెలు అయితే ఇలా వచ్చినాయి. చూసారా, జ్యూసీ జ్యూసీ లోపల వరకు జ్యూస్ వెళ్ళిపోయింది. ఇదైతే నా ఫేవరెట్ రెసిపీ అండి, అందుకే ఇంత టేస్టీగా వచ్చింది. మన మామిడికాయ పులిహోర కూడా చాలా టేస్టీగా ఉందండి. మీరు కూడా మీ ఇంటిల్ల పాదికి ఉగాది రోజున ఇలాగే తయారు చేసి పెట్టుకోవాలని కోరుకుంటూ హ్యాపీ ఉగాది.